తల్లి ఓ బాల దుర్గమ్మ, ఎవరి ఎంబడవైన గాని, ఎవరి కూడా తోడవైన గాని, వాళ్ళ ఇంటి లోపల వాళ్ళ పిల్లల బట్టి బాలే, వాళ్ళ పిల్లల బట్టి బాల బట్టి యాగం చేసి కావరి చేసి కక్కుడేరుడు కడుపు నొప్పి లేపినట్టయితే దుర్గమ్మ వాళ్ళ ఊరు ఏరినాకనే తల్లి, వాళ్ళ ఊరు ఏరినాక, వాళ్ళ పల్లె ఏరినాక, వాళ్ళ మీద మాయలుంటే, వాళ్ళ మీద మచ్చులుంటే మాయమ్మ ఓ దుర్గమ్మ వాడ కట్టుకుంటారు తల్లి, వంత కట్టుకుంటారమ్మా. వాళ్ళ వాడ కట్టుకు వంత కట్టుకుంటారు దుర్గమ్మ. శివనాటి శివసత్తులుంటారు తల్లి. శాట వాళ్ళు పట్టేటోళ్ళంటే వర శాట వాళ్ళు పడతారు. గా శాట, గా శాట వాళ్ళు మీద చూడు తల్లి, దయ్యము తొక్కుడు గత్తర గాయి చెడు చేతల్ల భూత గాతలంటే రావమ్మో అమ్మవారు దుర్గమ్మ అంటారు కదనే. ఎవరి ఎంబడవైన గాని, నువ్వు ఎవరి కూడా తోడవైన గాని, వాళ్ళ మీద మాయలు చూపినా, వాళ్ళ మీద మచ్చులు లేపిన గాని తల్లి, వాళ్ళ ఇంటి లోపల ఎరులేని శాటవల్లులు పడతారు దుర్గమ్మగా. శాటవల్లు మీద దయ్యము తొక్కుడు గత్తర గాయి చెడుగు చేతల్ల భూత గాతలంటే రావు. అమ్మవారు దుర్గమ్మ అంటారు. అమ్మవారు దుర్గమ్మ అంటే గది ఎవరి దుర్గమ్మ అంటే చూడు తల్లి, అవ్వగారి దుర్గమ్మ, అన్నదమ్ముల దుర్గమ్మ, పక్క పంటి పాలివంత దుర్గమ్మ అంటారు తల్లి. మారాజు సీనన్న వెల దుర్గమ్మ అంటారమ్మా. సీనన్న దుర్గమ్మ అంటే ఎవరి పిల్లల పట్టిన గాని, ఎవరి బాలల పట్టిన గాని, వాళ్ళు ఏమంటా తిడుతారే, దుర్గమ్మ పాడుగాను, దుర్గమ్మ పీడుగాను. ఏమంట తిడతారంటే దుర్గమ్మ పాడుగాను, దుర్గమ్మ పీడుగాను, మా పిల్లల పట్టింది బాలే, మా పిల్లల పట్టింది బాల పట్టింది, వాళ్ళు రాళ్ళు రోళ్ళు అంటారు తల్లి, నిన్ను మన్ను దుమ్ము అంటారు. కాని పోని మాటలే దుర్గమ్మో, నిన్ను కలిసి తిడతారే ఆనందమా. తల్లి ఏమంటా తిడుతారే నా తల్లి ఓ దుర్గమ్మ, మర ఏ రాజుగా ఒప్పించే, మర ఏ గురువు మెప్పించే, మర ఒప్పియారా లేదా, మర మెప్పియారా లేదా, మా పిల్లల ఎంబడి దోలే, మా బాలల ఎంబడి దోలే. ఏ రాజు ఒప్పించే దుర్గమ్మ, ఏ గురువు మెప్పించే నా దాకా మాట తెచ్చినవంటే తల్లి, నేను వయ్య తొవ్వాలంటే గది తూర్పు రాజ్యం ఉన్నది, మూడేసి జంగల్ల నీ మేడ కత్తనమ్మా. నేను వయ్య తొవ్వల్లాగా తుంగ మడుగులు చూసి పడవడ్డ బాయిల్లా వర పాయక 12 ఏళ్ళు నిన్ను పాతర పెట్టిపోత దుర్గమ్మ. మరి నా దాకా మాట తెచ్చినవంటే, నా దాకా మూట తెచ్చినవంటే వర కొల్లు గుంట మీద నిన్ను వాడదీత దుర్గమ్మ, నిన్ను బాలంత నేత్రను మంత్రసానున్న నీ పక్క బొక్కలు తీసి పండ్ల పుల్లలు వేసుకుంటా. ఇలా పేగులు తీసి దంజిరాలు వేసుకొని సూసేటి కళ్ళల్ల సూదులు నాటుత కనబడే కళ్ళల్ల కత్తులు నాటి దొబ్బలు తీసి నాలుగట్టి కార్యాలు తీసి పొగలెల్ల ఎత్తనమ్మా. ఏయ్ తల్లి వింటావే దుర్గమ్మ, గది 3 ఏళ్ళ దాకా తప్పితే 5 ఏళ్ళ దాకా ఎవరి మేడాకు ఓ వద్దే, ఎవరి వాడాకు ఓ వద్దు, ఇరిగింటికి ఓ వద్దు, పొరిగింటికి ఓ వద్దు, వాడకట్టు అంతా కట్టు, వాడి పిల్లల ఎంబడి వింటవా దుర్గమ్మ, గది 5 ఏళ్ళ.